హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇది N H sixty five Hyderabad to Mumbai వెళ్ళే నేషనల్ హైవే. ఈ నేషనల్ హైవే నుంచి మనకు జహీరాబాద్ టు తాండూరు వెళ్ళే స్టేట్ హైవే ఇది. ఈ స్టేట్ హైవే నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ మనకు లెఫ్ట్ సైడ్ ఈ కనిపించేది బ్లాక్ టాప్ రోడ్. ఈ బ్లాక్ టాప్ రోడ్కు ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరంలో ఒక విలేజ్ ఉంటుంది. విలేజ్కి ఆనుకునే రెండు ఎకరాల వ్యవసాయ భూమి అండ్ కమర్షియల్ ల్యాండ్ సేల్కు రావడం జరిగింది మనకు. డివిజన్ అండ్ మండల్ జహీరాబాద్, జహీరాబాద్ మండల్లో ఉంటుంది ల్యాండ్ ఇది. Two acres land, sixty five lakhs per acre నెగోషియబుల్ అవుతుంది. మంచి రెడ్ సాయిల్ ప్రాపర్టీ. ఈ రకంగా ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. జహీరాబాద్ సిటీ త్రీ కేఎం డిస్టెన్స్లో మనకు జహీరాబాద్ సిటీ ఉంటుంది. ఈ ల్యాండ్ మనకు లేఅవుట్ పర్పస్ కూడా వర్తిస్తుంది, వెంచర్ కూడా వేయవచ్చు, మంచి కమర్షియల్ ల్యాండ్ కూడా అవుతుంది ఇది. Sixty five lakhs per acre. ఈ రకంగా ఉంటుంది ల్యాండ్. మంచి red soil property, corner bit ఉంది మనకు. ఈ ల్యాండ్కు టూ సైడ్లో మనకు నక్షబాట దారి ఉంటుంది. ఈ రకంగా ఇక్కడ కనిపించేది విలేజ్ ఇది. ఈ విలేజ్కి ఆనుకొనే ఈ ల్యాండ్ ఉంది. Clear title, sixty five lakhs per acre, అరవై ఐదు లక్షలకు ఎకరం ధర నెగోషియబుల్ అవుతుంది. జహీరాబాద్ నుంచి మూడు కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్కు కాంటాక్ట్ చేయగలరు.